ఇక్కడ ఆగాలి ఇది యాక్చువల్లీ. ఇది ఇక్కడ ఆగితే
నిన్న
ఇది కూడా నెయ్యి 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 మస్తు వస్తుంది లైఫ్.
అయినా ఇట్లా చెప్పు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
మరి చూసిన వీడియో ఏంటి?
సో ఈ టీ షర్ట్ కొత్త అన్నమాట, అందుకే ఇది ఇక్కడ తీయలేదు. ఇది ఇట్లా ఉంది. ఇది
సాంగ్స్ పెట్టినాం, కాంపిటేటివ్
సాంగ్స్ కాపీరైట్ వస్తుంది, అందుకే ఆఫ్ చేసి. సో ఆడ పరిస్థితి అదన్నమాట. Boys boys friends, so ఇలా వెళ్తున్నాం అన్నమాట కీసరగుట్టకి.
friends
సో వచ్చాక పరిస్థితి
పాపం శ్రవంతి.
పుష్ప ఇక్కడ, ఈ పుష్ప ఇలా చేస్తే ఇక్కడ పుష్పం ఇలా చేస్తుంది, ఎర్ర పుష్పం. ఏబిసిడీలు చెప్పు,
ఏబిసిడీలు అంటే చెప్పయ్యా.
ఏబిసిడీలు చెప్పు.
దోమ వచ్చింది,
నువ్వు పిచ్చి కుక్కవురా నువ్వు.
దోమ వచ్చింది. దోమ
అలా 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 వైకుంఠపురంలో దానా తీసుకోవడం జరిగింది. దానా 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 బర్రెలకు దానా.
ఇగో అదొకటి వచ్చిందిరా,
కీసర గుట్ట
అట్లా చూపిస్తారు రా.
ఇంకా
తొందర చల్లగా ఉందా? వేరే బట్టలు గిట్టలు ఉంటే
గుట్ట ఏడ ఉండే ఇలా ఇక్కడ వేసుకుందామా?
ఏ వద్దు, నాకు భయం అవుతుంది.
అది గుడి, అది
అది ఎందుకు ఏందో మరి.
గుడేనే శివుందేనే అంతా
ఇక్కడ శివుని గుడిలో మనం చికెన్ తెంపుకోవచ్చు.
పాత గుళ్ళు అన్నట్టు అప్పట్లో పురాతన గుళ్ళు.
బాగుంది గుట్ట. కీసర గుట్ట ఎక్కితే మొత్తం కనిపిస్తుంది ఇప్పుడు ఏమన్నా. ఇక్కడ ఎక్కడ వేస్తావు? ఇక్కడ వేయడానికి లేదు డేరా.
అవి అటు
ప్లేస్ కోసం వెతకడం జరుగుతుంది.
కట్టలు కావాలి నాకు. ఇక్కడ కట్టలు ఏరుకుందాం.
కట్టి
ఈ కట్టలు చింపాలా ఇక. ఓ బుజ్జి, నేను వీడియో తీస్తా. ఎండు కట్టల కోసం సర్చింగ్ వీళ్ళు.
అదే అట్లా అనకు, దానికి డ్యామేజ్ కావద్దు.
తంతలేనురా నేను.
మెల్ల మెల్ల పెట్టుకోవచ్చు. అట్లా పచ్చిదా? పచ్చి అయితే
పచ్చిది వద్దు, పచ్చిది అయితే బాగా ఎక్కువ పోగు.
ఇట్లాంటి చిన్న చిన్న ఇరువురా
ఇక్కడ
నేను అంతా లేకుంటే సౌండ్ వస్తుందని.
ఏంటిది అది? పుట్టనా? ఏ నడు.
ఇడుగుతలేదురా ఇది.
ఇదే నీకు.
అండ్ పో బిడ్డ నువ్వు కూడా.
ఆహా, అలా కొట్టాలి, నేను ఇలా కొడుతున్నా. పచ్చి కట్టాలరా ఇవి?
బాగా కొంచెం ఎండింది పచ్చిది కొంచెం. కానీ అక్కడ వద్దు, దానికి డిస్టర్బ్ అవుతుంది వాళ్ళు పాము.
వద్దుపా, చూద్దాం మనకు. కట్టలు కావాలి. గీడున్నారా కట్టలు? ఆ?
మనం పోయే సైడ్ ఉంటాయి బా.
మరి ఇక్కడ ఎందుకు ఆపినావు వట్టిగా?
ఇది ఉంటే
అటు పోదాం బాపు.
ఏం చెప్పుతావు? వాటర్ అయినా వద్దు బిడ్డ, దా దా దా, దా దా. కుచ్చుకుందా?
ఎక్కువ
ఆహా, ఆపేసి అదంతా కట్టేసింది కదా.
ఈ గుడి, ఆ గుడి పక్కన అక్కడ ఫోటోలు తినే లేవా?
వాటర్ వాటర్.
ఆహా, ఓకే.
అదే.
ఏమైంది బుజ్జి?
ఆ దగ్గర బొగ్గులు కొనుకొచ్చుకున్నా అయిపో. బొగ్గులు కొనుకొస్తే అయిపో అసలు.
గ్యాస్ స్టవ్ లేకపోతే రాదా?
ఏమో డౌటే నాకు. సక్సెస్ అయ్యేదాకా కూడా ప్రాబ్లమే ఉంది కదా.
చూద్దాం ఏదో చూద్దాంలే ఏదో ఒకటి. అయాన్ ఏం చేస్తున్నామే?
ఆయనకి అది కూడా వెరైటీ.
కట్ట పుల్లలు.
కట్టె పుల్లలు,
మళ్ళా చెప్పు సిగ్గుగా, సిగ్గు ఫేస్.
కట్టె పుల్లలు. ఒకసారి ఇది ఫస్ట్ ట్రయల్ అన్నమాట. ఇప్పుడు ఓకే అంత సక్సెస్ అనిపించి ఏమంతా ఏమన్నా తక్కువ అయినా ఎక్కువైనా ఏం చూసుకుంటే సెకండ్ టైం మళ్ళీ వచ్చినప్పుడు
ఏ అగో ఇక్కడ ఆంటీ వాళ్ళు కూడా ఉన్నారు.
అన్నీ తెచ్చుకోవచ్చు.
అగో ఆంటీ అంకుల్ ఇద్దరే ఉన్నారు ఆడ.
ఆంటీ అంకుల్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ, అందరు ఉన్నారు.
ఉయ్యాల కూడా ఉంది.
కట్టెలు కూడా ఉన్నాయి, బండలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇగో ఇక్కడ బండలు ఉన్నాయి. ఇది మరి ఈయన చేసుకుంటే అయిపోతుంది కదరా.
అన్నీ లెవెల్ పట్టుకోరా. పెట్టు.
లెవెలే ఉంది.
మన గంజు పట్టేటంటూ. చాలు చాలు, జరిగాయి దూరం, అది ఒక్కటి చాలు.
కొంచెం పక్కకి పెట్టు. ఇది తెచ్చావు, ఇది ఎట్లా ఇట్లా లేచింది
అది ఆ ఎడ్జికే పోతుంది కదరా. ఎందుకు దీని పక్కకే ఇంకో పొయ్యి పెట్టు.
ఏదో ఇంకొక
మన సిలిండర్ మన స్టవ్ ఎట్లుంటుంది అట్లనే పెట్టేసి పక్కకు దూరం దూరం కూడా అవసరం లేదు.
బుజ్జి అగో అక్కడ ఉన్నాయి చూడు.
దారా సరిపోతుందా?
చాలంట.
ఇట్లా రాగా ఆయర్ కొంచెం మంచి తెచ్చి కుండీలో పెట్టు అన్ని.
ఏంటిది అయాన్? చాలా ఈయన
ఇది ఏంటిరా ఆగుతుంది కదరా, కింద చిన్నది ఏదైనా పెడితే సరిపోతుంది.
పేరా అంటే రెండు చూడు, ఒక్కటి ఇది వచ్చేది, ఇది వచ్చేది. నువ్వు ఇట్లాంటివి అట్లాంటివి బాక్స్ లా ఉన్నది.
చాలు.
ఓకేనా? ఇది ఓకే. దీనికి
దానికి నువ్వు తెచ్చింది తీసేయాలి. ఒక్కడే తెచ్చింది రెండు, అటువై డెబ్బై పడుతుంది ఒకటి
ఆగు చెప్తావు నీకు.
వస్తుంది కానీ ఒకటి మీద కిందకి అయితే లేదా
ఎట్లా వస్తుంది బుజ్జి అది?
ఇట్లా పెట్టుకోవాలి.
ఏ లేదు, ఇక అక్కడ ఉన్నాయి.
ఒకటి వస్తుంది అట్లా
ఏ ఇక్కడే ఇంకోటి ఉంది చూడు.
డబ్బా డబ్బా అది మంచిగా.
డాగ్.
లేకపోతే ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
ఈ కేరళ వేసిన వండేటోళ్ళు అవన్నీ
ఏం అనదురా నిన్ను.
రైటా?
చాలు.
ఈశాన్యం మూల పెడతారా?
ఇదేమో ఆ మూల, ఇది ఈ మూల, ఇది రెండు రెండు ఇట్లా పెట్టే అంతే.
ఏంది ఏమన్నా దానికి అదేమైనా చేస్తానా మనం?
అది కూస్తుంది ఇప్పుడు ఇన్నే.
పూజ చేస్తానా?
కాదురా, ఇప్పుడు ఇటు తిరిగి ఎట్లా వండుతారా, అటు పోయి ఇట్లా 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 తిరుగుతుంది.
అటు ఒకటి ఇటు ఒకటి ఆడుతారు కదరా.
అవసరం లేదు, నేను డైరెక్ట్ వేస్తా ఆగు.
బాస్మతి కదా
ఇంకా కొంచెం బాస్మతి రైస్ కొంచెం ముందే వాటర్ తడిపి మంచిగా పెట్టు
ఆహా మెల్లగా బుజ్జి.
ముందట.
చాలా రెండు కట్టెలతో అవుతుందానే మనకి ఇప్పుడు.
అది. పచ్చిగా ఉన్నది కట్ట యాక్చువల్లీ. ఇది ఎండిపోయింది. ఈ కట్ట అయితే పనిచేస్తుంది.
ఓకే. అట్లనే ఏదో కొద్దా
ఉప్పు కూడా ఉంది ఇక్కడ.
అవసరం లేదు మనకు, లేవా?
దుంపరా
నువ్వు పోరం చెప్తావు.
అంత పెద్దది
ఇది పచ్చిది రాదు ఇది.
కాదా?
ఇగో ఇక్కడ సన్న బుజ్జి, ఇగో ఇక్కడ సన్న సన్న.
అది పర్ఫెక్ట్ తెచ్చినాం.
కానీ మనకి వాటర్ ఎంత ఉన్నాయని మనకేం తెలుసు.
ఇలా వండుకోవడానికి వచ్చిర్రు, ఇక్కడ కూర్చున్నది ఇప్పటిదాకా. వండుకోవడానికి వచ్చిర్రు, ఏమో వేస్తారని నేను తెలిసి చూసుకుంటున్నది. కావాలా తింటావా?
ఏం లేవు బేటా ఇక్కడ. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిరాపు, చికెన్ పెడతా. ఎప్పుడే తెచ్చుకోవాలి ఇవి కట్టెలు కదా, గ్యాస్ మీద తెచ్చుకోవాలి ఎప్పుడైనా. గ్యాస్ మీద అనేది మర్చిపోవద్దు. మెయిన్ గ్యాస్ మీద దేనికైనా.
ఎండిపోయినాయి అట్లా తీసుకో. ఇది ఎండిపోలేవా ఇవి? రావా ఇప్పుడు?
అది పిల్లలకి ఏమన్నా
బుజ్జి దొడ్డి దొడ్డి
సరిపోతుందా?
సరిపోతుందా?
దొడ్డి పెట్టాలి వాళ్ళు ఇంకొకటి.
అది అంటుకున్న
తీసుకొచ్చు అంటే దానికి రాయాల
ఏది
ఉత్త వేస్ట్ అయిపోతుంది.
పోతుంది కదా.
అట్టే అట్లా
ఏ బుజ్జి ఒకటి అంటి పెట్టాక ఒకటి పెడదాం ఆగు.
కడిగి తీసుకొచ్చిన కడిగిండు
కడిగిండు కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు కడగండి, ఎందుకన్నా
3 సార్లు ప్రెషర్ తోటి కొట్టిండు వాడు.
ఏం కాదు కడగకపోతే
మూడు సార్లు ఏమో మట్టి తీసుకుని ఇట్లా రాస్తారు చూసినావా?
చాలు బుజ్జి, ఇట్లానే టైం వేస్ట్ అవుతుంది.
అక్కడ వాళ్ళు ముగ్గురు వంట చేస్తుండ్రు. కోతులు అన్నీ వచ్చినాయి ఒకటేసారి. చూడండి ఇగో, నాకు ఫుల్ భయం, అయాన్కి ఫుల్ భయం, అందుకని మేము లోపలనే ఉన్నాం. So I'm going, bye. I'm going. Ayan నడిపోదాం bye. ఎక్కడ? ఏం కాదు నాని. ఇక్కడ అట్లా ఒకటేసారి గుంపు 10 వచ్చినాయి అనమాట, పోయినాయి ఇంకా. ఎక్కడ? సో మేము పోతున్నా బయటికి ఇప్పుడు. దాయన
సో పరిస్థితి ఇదన్నమాట.
ఇంకా ఉన్నాయి ఉన్నాయి. ఒకటి ఉంచి మిగతానే వద్దామా?
కానీ పెట్రోల్ ఉండాలిరా. పెట్రోల్ ఉంటే, గ్యాస్ అయినా పెట్రోల్ ఉంటే ఇట్లా కొడితే, ఇట్లా సింగిల్ చేస్తే కదా ఇట్లా వచ్చేస్తుంది.
ఏ కట్టెలు, పచ్చి కట్టెలు ఇంకా ఎండలు.
కానీ ఇవి కాలినాయి అనుకో, మస్తు కాలుతాయి.
అది అంటుకోవాలి అది.
అంటుకోవాలి, అంటుకుంటే హైలైట్ ఇక.
నా మంచిగా పెట్టుకోండి ఇగో.
అంటే ఇదేంటిదేమో.
పర్లేదు, మా ఈ పెద్ద కట్ట అంటుకున్నదంటే లాస్ట్ దాకా టెన్షన్ లేదు. కానీ
అయ్యా నీ బండి మీద కూర్చో.
పుదీనా అయినా.
ఇప్పుడే వద్దు,
పుదీనా ఇప్పుడు కాదు కదా. చికెన్ ఒక దాంట్లో కలపకపోయిళ్ళు,
అవసరం లేదు, డైరెక్ట్ వేద్దాం.
మ్యాగ్నెట్ చేసి వేసేస్తే అసలు టెన్షన్ ఉండదు.
వద్దు లేవే, వేద్దాం. ఇంట్లో అంటే అన్నీ వేయొచ్చు. జీరా ఎందుకు మా,
ఎందుకు ఇంకా ఆలుతుంది? మట్టి ఉన్నది ఫస్ట్, మట్టి ఫుల్ పచ్చిది కదా,
అది హీట్ అయితే కొంచెం.
అన్నీ వేయొచ్చు.
మట్టి ఒకేసారి వేడైతే తొందర అయిపోతుంది.
చికెన్లో ఆయిల్ కావాలి.
అయ్యా ఏం చేస్తున్నావు అయ్యాన్?
వేద్దామా, అలా వద్దామా కొంచెం?
ఇల్లు కూడా కరెక్ట్ అయింది, తల కింద
ఇదిగో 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 ఇదిగో.
రైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, what is this?
ఇలా కరెక్ట్ అయింది. అంటే
Onions ఏ అన్నీ ఇగో
కోతులు అయితే మస్తు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక కారు ఉంది, అది అప్పటి నుంచి ఏదో చేస్తుంది కారు.
కొంచెం
వేడైంది ఆయిల్.
ఇప్పుడే
అలా మంట చేయిందా?
ఇప్పుడే అంటుకుంటా పచ్చి కట్టెలు.
ఇది పట్టుకో,
ఇగో తీసుకో.
ఇది పట్టుకోవే.
ఆగే ఒక నిమిషం ఆగు.
చాలు
రైస్లో వెయ్యి,
రైస్లు ఉన్నది చాలు, రైస్లు ఎక్కువ వద్దు.
సరిపోద్ది అది. ఇగో ఇది మూత పెట్టండి.
గది చేసేటప్పుడు తీరా ఇదేం తీస్తావు?
ఆయిల్ వేడైంది కదా.
ఏ ఇది మారుతుంది. సెవెంత్ అయితే ఆహా ఫస్ట్ మిరపకాయలు వెయ్యి.
అయిపోయింది. ఆగురా, అన్నీ అది రెండు ఒకసారి వేసి పడే.
ఇళ్ళకున్నాయి అల్లకున్నాయి. వేసి అందుకే వేస్తా, నన్ను డ్రెస్ ఎగురుతుంది.
మెల్లగా మెల్లగా.
అయ్యో ఇంకా ఇంకా వేనా? అయ్యో చికెన్ ఎంత వేసినా కదా, అలా పోయొచ్చు మళ్ళీ కావాలి.
ఇంకా ఎక్కువనే పడుతుంది.
అలా కొన్ని వేస్తే చాలు.
వంటలు అవుతున్నాయి, వంటలు వంటలు అవుతున్నాయి.
ఇది మళ్ళీ ఇచ్చిందా కోతి?
కోతి పట్టుకపోయింది.
అది అది.
కొట్టినాక కింద పడేసింది అది.
ఆ గంటది, ఆ గంట, ఆ కర్రీకి.
ఇట్లా చిన్న తురుకలు తురుకలు ఏరుకున్నప్పుడు.
ఇగో ఇది తీసుకొస్తాను. సరే. ఏడ పెట్టాలనే? నీకు తుణుకలు కావాలంట. పెద్దది అంటిందంటే ఈ తుణుకలు అవసరం లేదు, కనకాలు అవసరం లేదురా.
నువ్వు పట్టుకురా, నేను చెప్తా. ఇంకా తొందరగా
కట్టెలు పరిస్థితి. హడి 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 హడి. ఎడాకి వచ్చినారా వంటలు?
అయితానే. ఏ బుజ్జి, అలా పడతాయి బుజ్జి మొత్తము డస్ట్.
ఈడ వేస్తారు కానీ దాంట్లో వేస్తాను.
ఎవ్వరు పోయానా? ఉప్పు వేయరా ఇప్పుడు?
ఉప్పు
ఎన్ని పడితే చెప్పండి నాకు తెలియదు. ఆగు, తీసుకో.
మరి ఇది పోయింది ఇప్పుడు.
చెప్పులు వేసుకో. ఆడ కూర్చో, నేను వాటర్ పోస్తా నీకు. ఆడ కూర్చో, నేను కాళ్ళకి వాటర్ పోస్తా.
ఇది ఇట్లా వేసుకున్నాం అన్నమాట. సరే, ఎట్లుంది? బాగుందా? ఎట్లుంది? బాగుందా? నచ్చిందా? ఏంటిది బేటా? అక్కడ లైట్ పెట్టుకుంటామే, నైట్ లైట్ పెట్టుకోవడానికి ఉంటుంది అది. సరేనా? బాయ్. ఆడుకోను, కారు పట్టుకొని ఆడుకో. సో ఇక్కడ కారు, ఇక్కడ వంటలు, ఇక్కడ డేరా. ఓకే. ఏమైనా ఎక్కడ దాకా వచ్చింది? ఏమైంది ఇంకా రైస్ వేయలేదు అలా?
అదే మంట గాలికి పోతుంది. అమ్మా, ఇలాంటి పెద్ద పెద్ద కావాలి. పెద్ద పెద్ద వద్దు అసలు, సన్న వాటితోనే అవుతుంది.
నేను పెట్రోల్ తెద్దామురా అన్న.
పెట్రోల్ తోటి ఎట్లా అంటుకోడు ఫస్ట్.
కళ్ళు మూసుకొని అంటుతుంది పెట్రోల్తో.
ఫస్ట్ టైం అంటుతుందిరా, తర్వాత.
అవసరం ఉన్నప్పుడు లిట్ కదా ఇట్లా కొడితే అయిపోతుంది. స్ప్రింకిల్స్ వేస్తే కదా వచ్చేస్తుంది. ఏమున్నది, తెచ్చుకోవాలి ఏదైనా ప్లాన్.
అయ్యో, ఏం కావాలా? కావద్దా? ఇప్పుడు చూడు దీనికి.
ఇక్కడ పెట్టిన మంట.
ఇప్పుడు సగం అన్న అయిందా అది?
అక్కడ కూడా అన్న ఇగో ఇటు సైడ్ పెట్టాలా, ఓన్లీ అది ముందర ముందరనే వస్తుంది మంట.
సగం అన్న అయిందా?
అర్థమైందా? ఇగో గిట్ సైడ్ గిట్టు పెట్టాలా.
ఇందా అయిందా?
దొడ్డు గిట్టు తీసేసి అది కాలుతలేదు అసలు.
సో చేయడు ఆయనకి. సో ఇక్కడికి వస్తే మాత్రం పక్కా పర్టికులర్ ప్లాన్తోనైతే రావాలి. ఏదో నార్మల్గా వస్తాము ఏదో చేస్తాము అంటే మాత్రం కుదరని ముచ్చట. మంచిగా అన్నీ పర్ఫెక్ట్ సెట్ చేసుకొని ఇక్కడికి వస్తే మాత్రం పక్కా ప్లానింగ్తోనైతే రావాలి. ఇట్లా అన్నీ సెట్ చేసుకొని వస్తే అవుతుంది. కానీ అయినా కూడా మేము తప్పని ఏం చేసినామంటే పెట్రోల్ లేదు. సో అది మస్తు ప్రాబ్లం అయిపోయింది. లేవు అక్కడ లేవు, ఫ్రంట్ ఉన్నాయి కావచ్చు. ఆగు. ఇట్లుంటుంది ఇంత కథ ఎవ్వరం. సో డాగ్స్ వస్తున్నాయి డూరే. బోల్
ఉడికింది, ఉడకలే.
ఉడకలే
ఏ ముఖ్యంగా ఉడకలేదు,
ఉడకలే. ఇగో
దానిలో పెట్టు, వేడితోనైనా ఉడుకుతుంది, టెన్షన్ ఏం అవసరం లేదు దానికి.
ఉడికింది. ఇది మొత్తం చెస్ట్ పీస్ అందుకని అట్లా.
కానీ ఇంకా 5 నిమిషాలు పెట్టు. ఇది దాని మీద పెట్టేసి దీని మీద పెట్టరా, ఆ వేడితోనే ఉడుకుతుంది ఆటోమేటిక్గా.
అదే ఎక్కువ ఉన్నది మన.
చికెన్ ఇది ఫైనల్ ప్రాసెస్ ప్రొసీజర్.
నిన్న చూస్తుంది అగో చూడు, అక్కడ రామన్న వెనకాల నించుంది. ఈయనకేమైనా పిచ్చి పట్టిందా అనుకుంటున్నాను.
అది సన్సెట్ అవుతుంది చూసినా ఆడ? సన్సెట్ అవుతుంది అక్కడ బ్యాక్గ్రౌండ్లో సన్సెట్ రెడ్. ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, అక్కడ అది.
అయ్యాను పెట్టకు, మొత్తం తీసేయి, మొత్తం తీసేయి. అగో అక్కడ మొత్తం సన్సెట్ వస్తుంది తెలుసా నీకు?
ఆయన ఏం చేస్తున్నావు?
అయ్యాను అన్నం తింటుండు.